గ్రూప్ 2 ప్రిలిమ్స్ రాయబోయే విద్యార్థులందరికీ ఆల్ the best. మరి ఏపీపీఎస్సి వెబ్సైట్లో హాల్ టికెట్స్ కూడా పెట్టడం జరిగింది. అయితే ఒక విషయం అండి, ఈ సమయంలో ప్రతి ఒక్కరికి భయమే. అది 5 సంవత్సరాల నుంచి చదవనివ్వండి, ఈ 6 నెలల్లో ప్రారంభించనివ్వండి, ఇప్పుడే ప్రారంభించండి. ఎందుకంటే ఒక గ్రూప్ 2 లాంటి ఉన్నత ఉద్యోగం సాధించాలి, దానికి ప్రిలిమ్స్ అర్హత పరీక్ష కనుక ఈ అర్హత పరీక్ష నేను అవుతానో లేదా అని ఒక భయం ఖచ్చితంగా ఉంటుంది ఎప్పటి నుంచి చదివినా. అయితే చివరి 10 రోజుల్లో మీరు ఈ జాగ్రత్తలు నీట్గా తీసుకుంటే ఖచ్చితంగా క్వాలిఫై అవుతారండి. ఈ 10 రోజులు మీరు ఇప్పటి వరకు ఒక లెక్క, ఎప్పటి నుంచి ఒక లెక్క. ఈ 10 రోజులు కానీ ఈ విధంగా మీరు చదవకపోతే ఎగ్జామ్లో తెలిసిన బిట్లో తప్పు చేస్తారు. ఇంకో విషయం మీకు చెప్తాను, మీరు గతంలో కాంపిటేటివ్ పరీక్షలు రాసే ఉంటారు. ఒక ముఖ్య విషయం చూడండి, ఎగ్జామినేషన్ హాల్లో పేపర్ చేసేటప్పుడు నీకు చాలా కష్టంగా అనిపిస్తుంది. అదే పేపర్ని నువ్వు ఎగ్జామినేషన్ బయట మళ్ళీ సంవత్సరం నువ్వు చూస్తే లేదా తర్వాత చూస్తే చాలా సులభం అనిపిస్తుంది. సపోజ్ ఒక ఎగ్జామ్ నేను రాయలేదు, ఎగ్జామినేషన్ హాల్లో రాయలేదు, బయట ఉన్నాను. ఆ పేపర్ నాకు ఇదేంట్రా ఈ పేపర్ చాలా ఈజీ, ఎంత సులభం అంటావు. కానీ ఎగ్జామినేషన్ హాల్లో నేను చేస్తే చెమటలు పడతాయి. ఎందుకంటే ఎగ్జామినేషన్ హాల్లో ఒక ఫోబియా ఉంటుంది, నికస వ్యాకులత పరీక్ష చేసేటప్పుడు. దాన్ని మనం అధిగమించాలి. ఎవరైతే ఫ్రీ మైండ్, ఈ పరీక్ష అనేది సాధారణంగా మన జీవితంలో ఒక రకమైన పరీక్ష అండి. ఇటువంటివి కొన్ని వందల పరీక్షలు ఎదుర్కోవాలి. ఉద్యోగంలోకి వెళ్ళిన తర్వాత బోల్డ్ పరీక్షలు ఉంటాయి, చచ్చిపోయేదాకా పరీక్షలే. సో అందువల్ల ఫ్రీ మైండ్ ఎవరైతే ఉంటారో, ఎవరు ఫ్రీ మైండ్, ఈరోజు నేను ఎగ్జామ్ రాయలేదు, నువ్వు పేపర్ తెచ్చావు, నేను ఇక్కడ చాలా ఎక్కువగా స్కోర్ చేయగలను, ఎందుకంటే ఫ్రీ మైండ్. అదే ఎగ్జామ్ హాల్లో తప్పులు పెడతాను. సో ఇప్పుడు నువ్వు చేయాల్సింది ఏంటంటే నికస వ్యాకులతని అధిగమించాలి. ఎగ్జామ్ హాల్లో ఆ పరీక్ష వాతావరణంలో పరీక్ష రాసేటప్పుడు నువ్వు ఆ జాగ్రత్తలు తీసుకోవాలంటే ఈ 10 రోజులు ఏం చేయాలి? ఫస్ట్ ఆఫ్ ఆల్ సాధారణంగా మనందరం కూడా తెలిసినవే తప్పు చేస్తాం. 150 బిట్లలో సుమారు 10 నుంచి 20 బిట్లు తెలిసినవి తప్పు చేయడం వల్ల నీ స్కోర్ తగ్గిపోతుంది. అంటే తెలిసినవి తప్పు చేయకుండా ఉండాలి. తెలిసినవి తప్పు చేసావా నువ్వు స్కోర్ తక్కువ చేస్తావు, బ్యాక్ అయిపోతావు. తెలిసినవి తప్పు చేయకుండా ఉండాలంటే ఒక విషయం గమనించండి. ఎగ్జామ్ పేపర్ బ్లూ ప్రింట్ ఎలా ఉంటుందంటే 28 అత్యంత సులభం, 52% సాధారణం, 20% కాఠిన్యం. అయితే ఇది ఈ మధ్య మారింది, కొంచెం మారింది. ఎనివి ఏదైతే కనబడే బేసిక్ నాలెడ్జ్ కానీ ఈ 10 రోజులు మీరు సాధారణంగా రివిజన్ చేయకుండా వెళ్ళారా ఖచ్చితంగా తెలిసిన తప్పు చేస్తాం. ఒకటి ఈ 10 రోజుల్లో బేసిక్ నాలెడ్జ్. అయితే ఇంకో విషయం, ఈ 10 రోజుల్లో నేనేం చెప్తానంటే హైలైటర్ యూజ్ చేయండి, హైలైటర్స్ యూజ్ చేయండి. హైలైటర్స్ ఏంటి సార్ ఈ హైలైటర్? మీరు ఆల్రెడీ చాలా మెటీరియల్ చదివే ఉంటారు, మీ దగ్గర ఉంటుంది.
ఈ మెటీరియల్ని ఎగ్జామ్ లాస్ట్ 3 రోజులు తిప్పాలంటే చాలా కష్టం. ఇంకా 10 రోజులు ఉంది కదా, లాస్ట్ 3 రోజులు తిప్పాలంటే చాలా కష్టం. అలాగే మధ్యలో రివిజన్ చేయాలన్నా మొత్తం మెటీరియల్ రివిజన్ చేయాలి చాలా కష్టం. అందుకే మీరు ఏం చేస్తారంటే పేజీకి 3, 4 ఉంటాయి మీకు, ఏంటి కఠినమైనవి, వాటిని ఇలా హైలైటర్ పెట్టుకోండి, హైలైటర్ పెట్టుకోండి. అలాగనే పేజీ మొత్తాన్ని రుద్దీకండి. నువ్వు ఆల్రెడీ చదివావు, ఆ ఎగ్జామ్లో చేయగలను అనేదాన్ని వద్దు, నాకు తెలుసు గుర్తుంది అనేది వద్దు, కఠినంగా ఉంది అనేదాన్ని ఎగ్జామ్ ముందు రివిజన్ చేయాలి. ఇలా హైలైట్లు వాడండి. అది కూడా రేరుగా కష్టంగా అనిపించిన వాటికి వాడండి. ఎగ్జామ్ లాస్ట్ 3 రోజులు రివిజన్ ఎక్కువ చేయాలి కనుక ఈ హైలైటర్ వాడండి. ఒక ట్రిక్ ఇది, హైలైటర్ ట్రిక్. ఎందుకంటే ఎగ్జామ్ ముందు 3 రోజులు నువ్వు మొత్తం తిప్పాలంటే geography, India, AP world, history, ancient medieval modern, Indian society 3 యూనిట్లు, మ్యాథ్స్, సూత్రాలన్నీ కూడా నీట్గా రాసుకోండి. మరి అదేవిధంగా కరెంట్ అఫైర్, ఇవన్నీ చదవాలంటే ఎంత కష్టం. కరెంట్ అఫైర్ ఉందండి, G20 సదస్సు ఎక్కడ జరిగింది, దాన్ని కూడా నువ్వు హైలైటర్తో పెట్టావు అనుకో, నీ అంత అనాలోచితం ఇంకొకరు ఉండరు. అలాంటి వద్దు. G20 ఎక్కడ జరిగింది తెలుసు కదా, ఢిల్లీ. తెలిసిన వదిలేయండి, తెలియనివి కఠినమైనవి హైలైటర్ ఉపయోగించండి. ఓకే, ఒక ట్రిక్ నేను చెప్పాను, హైలైటర్, ఇది రివిజన్కి ఉపయోగపడుతుంది. రెండోది సాధారణంగా సార్ ఎగ్జామినేషన్ హాల్లో మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఇప్పటి నుంచి మీరు పాటించాలండి. లాస్ట్ 5 డేస్ ఖచ్చితంగా గ్రాండ్ టెస్ట్లు చెయ్యండి. గ్రాండ్ టెస్ట్ ఇది చేయలేదా ఎగ్జామ్లో మీరు ఎంతవరకు ఎంత చదివినా ఉపయోగం లేదు. దీనికోసం నేనేం చేస్తానంటే మన యాప్లో అందరికీ కూడా ఉచితంగా ఈ 5 రోజులు గ్రాండ్ టెస్ట్లు పెడుతున్నాను. ఓకేనంటే ఫ్రీ. ఏ టైం అంటే మన ఎగ్జామ్ టైం ఏదైతే ఉందో 10:30 టు 1 గంట ఏదైతే ఉందో ఆ టైంలోనే మీకు పేపర్ వస్తుంది, వెంటనే రిజల్ట్ వస్తుంది. మీరు మన యూట్యూబ్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను ఎప్పుడు ఎవరిని అడగలేదు, ఈరోజు అడుగుతున్నాను. సబ్స్క్రైబ్ చేయండి, అలాగే యాస్పిరెంట్స్కి షేర్ కూడా చేయండి. ఈ 5 టెస్టులు కూడా మనకి ఎగ్జామ్ 25 కదండి, 24, 23, 22, 21, 20 అక్కడ స్టార్ట్ అవుతాయి. 20, 21, 22, 23, 24 ఈ టైంలో స్టార్ట్ అవుతాయి. వెంటనే రిజల్ట్ ఇస్తాం. RS Reddy institute అనే యాప్ ఉంటుంది. ఈ యాప్ను ప్లే స్టోర్లో డౌన్లోడ్ చేసుకుంటే మీకు 5 ఫ్రీగా టెస్టులు పెడుతున్నాను. ఓకేనండి. ఇక్కడ మీకు స్టేట్ వైజ్ ఆల్రెడీ మన యాప్లో 2000 మంది రాస్తున్నారు కనుక మీకు ర్యాంక్ తెలుస్తుంది. ఏపీపీఎస్సి ప్యాటర్న్ వైజ్గా 150 మార్కులతో నెగిటివ్ మార్కులు పెడుతున్నాను. సో ఇది మాత్రం ఖచ్చితంగా చేయండి. ఎందుకు సార్ అంటే, సార్ నువ్వు క్రికెట్ ప్లేయర్ అవ్వాలనుకో, క్రికెట్ చూసి ఓకే ఈ బాల్ ఇది, ఆ బాల్ ఇది ఎలా కొడుతావుద్దంటే అవ్వదు, గ్రౌండ్లో ఆడాలి. సో నువ్వు ఎంత చదివినా ప్రాక్టీస్ లేకపోతే అవ్వదు. ఇంకొకటి ఏంటంటే కేవలం 100 రూపాయలకి, 200 రూపాయల కోర్సు, 100 రూపాయలు డిస్కౌంట్ 50% పెట్టాం. 100 రూపాయలకి అన్ని అన్లిమిటెడ్ టెస్టులు, ప్రతి యూనిట్ సింధు నాగరికతకు 3, వేద నాగరికతకు 3 ఇలా టెస్టులు ఉన్నాయి. వీలైతే అది మన యాప్లో ఉంది, కొనుగోలు చేసుకోండి. 100 రూపాయలకే పెట్టాను, కంప్లీట్ ఆఫర్. ఓకే సార్, ఇవి మాత్రం మీకు ఫ్రీగా పెడుతున్నాం. ఓకే, టెస్టులు ప్రాక్టీస్ చేయండి. ఎంత ఇంకా మీకు ఎలాగనుకుంటుందంటే ఆ 2 గంటల్లోనో ఆ గంటలోనో ఇంకేదో చదవద్దు అనుకుంటారు, అదే తప్పు. టెస్ట్ ప్రాక్టీస్ ఎందుకు సార్ అంటే దీని నుంచి బిట్లు వస్తాయని కాదండి టెస్టులు. ఎగ్జామ్ హాల్లో బబ్లింగ్ చేసేటప్పుడు కానివ్వండి, నువ్వు ప్రశ్నలు గుర్తించేటప్పుడు కానివ్వండి, ప్రశ్న చదివే విధానం కానివ్వండి, టెస్ట్ల వల్లే వస్తుంది. నువ్వు చదువుతావు, ఇక్కడ సరికానిది అని చదివింది సరైందని పెట్టేస్తావు. సో అప్పుడు రే అనవసరంగా ఇది తప్పు చేశాను, ఎగ్జామ్లో తప్పు సరిదిద్దుకోవాలి. జతపరిచినప్పుడు బీకి సి పెడతావు, మొత్తం పోతుంది. ఇలాంటివన్నీ కూడా కవర్ అవుతాయి ఎగ్జామ్స్ వల్ల. అలాగే ఇంపార్టెంట్ బిట్స్ కూడా బాగా తెలుస్తాయి. ఈ ప్రాక్టీస్ చాలా అవసరం. ఓకే సార్, ఇది చేయకుండా ఎగ్జామ్కి వెళ్ళారా ఖచ్చితంగా లాస్ అవుతారు. చూడండి సార్, బేసిక్ నాలెడ్జ్ బాగా చదవండి, కఠినమైన హైలైటర్తో టిక్ పెట్టుకుని లాస్ట్ 3 రోజులు బాగా రివిజన్ చేయండి. అలాగే లాస్ట్ 5 డేస్ పక్కా గ్రాండ్ టెస్టులు చేయండి. ఓకే సార్, వీలైతే చాప్టర్ వైజ్ బిట్స్ నీకు ప్రాక్టీస్ చేస్తే అంత మంచిది ఇక్కడ నుంచి. ఓకేనండి. నెక్స్ట్ ఫుడ్ సార్ చాలా ఇంపార్టెంట్. ఈ 10 రోజులు నాన్ వెజ్ మానేయండి, తక్కువ తినండి, మధ్యాహ్నం కూడా తక్కువ తినండి. అయితే ప్రిపరేషన్ కూడా తక్కువ టైం ఉందని నైట్ అవుట్లు చేయకండి దయచేసి. ఒక ప్లాన్, ఉదయం 4 లేచి రాత్రి 10 ఇలా, లేదా ఉదయం 5 లేచి రాత్రి 11. సో నిద్ర చాలా అవసరం. ఇప్పుడు ఖచ్చితంగా 7 గంటలు అవసరం. ఎగ్జామ్ ముందు వారం రోజులు 7 గంటల నిద్ర అవసరము. మధ్యాహ్నం గంట, రాత్రి 6 మీ ఇష్టం, లేదా మధ్యాహ్నం హాఫ్ అన్ అవర్, నైట్ 6:30, 7 గంటలు పడుకో. నువ్వు ఇప్పుడు నిద్ర లేకుండా విపరీతంగా స్ట్రెస్ అయిపోతే ఒక విషయం, నువ్వు ఎప్పుడైనా స్ట్రెస్ అయ్యి వెళ్ళు, నీకు తెలిసిన చిన్న పని కూడా నువ్వు చేయలేవు. ఎక్కువ స్ట్రెస్ ఉందనుకోండి, మనకు వచ్చింది కూడా మర్చిపోతాం. దయచేసి అది చేయకండి. ఒక అరగంట గంట వల్ల నీకు కలిగింది ఏమీ లేదు. ఇంకో విషయం, నువ్వు ఎక్కువ స్ట్రెస్ అయ్యి 4 గంటలే పడుకొని మిగతా చదివింది ఎక్కదు బుర్రకి. సో మైండ్ ప్రశాంతంగా ఉండాలి, మైండ్ చాలా ఫ్రీగా ఉండాలి. ఫ్రీ మైండ్ చేయి, భయపడకు. భయపడ్డావా చదివింది మర్చిపోతావు. దయచేసి భయం నీలో ఉంటుంది, కాదనను, నీకే కాదు 1 year 5 years చదివిన వాళ్ళకి భయం ఉంటుంది. కానీ ఎవడైతే భయముని పక్కన పెడతాడో, ఎవడైతే టెన్షన్ ఫ్రీగా ఉంటాడో వాడే సక్సెస్ సార్. చాలా ప్రశాంతంగా ఉండాలి. నేనైతే ఎప్పుడు ఏ ఎగ్జామ్కి కూడా టెన్షన్ పడలేదు, చాలా ఫ్రీగా చేస్తాను. అందుకే ఏ ఎగ్జామ్ రాసినా టాప్ ర్యాంక్ అయినా, పంచాయత్ సెక్రటరీ స్టేట్ ర్యాంక్, మరి అలాగే డిఎస్సి గ్రూప్ 2 అన్నీ కూడా. ఓకే, అర్థమైందండి. సో ఎప్పుడు కూడా మీరు ఏం చేస్తారంటే మంచిగా నిద్ర ఉండాలండి. ఈ వారం రోజులు, ఈ 10 రోజులు కూడా సాత్వికమైన ఫుడ్ తినండి. Okay sir. Next most important, మా బెస్ట్ ఫ్రెండ్ పెళ్ళి కదా, మా చెల్లి పెళ్ళి కదా, ఎట్టి పరిస్థితులు వద్దు. మీ సొంత చెల్లి పెళ్ళి అయినా సరే అప్పచెప్పి వదిలేయండి. అంటే ఇదే నా లక్ష్యం అనుకున్నాడు చెప్తున్నాను. ఈ 10 రోజులు ఏం పెట్టుకోకండి, ఒక్క రోజు కూడా చాలా ఇంపార్టెంట్. ఓకే సార్, అటువంటి తాత్కాలికమైన ఆనందాలు ఏవైతే ఉన్న సినిమా, మీ బెస్ట్ యాక్టర్ సినిమా, క్రికెట్ అన్నీ ఈ 10 రోజులు వదిలేయండి. నెక్స్ట్ మానసికంగా సంసిద్ధంగా ఉండాలి. అంటే మీ అమ్మగారికి చాలా సీరియస్గా ఉంది, మీ నాన్నగారికి చాలా సీరియస్గా ఉంది, మీ అక్కగారి యొక్క ఎవరో చనిపోయారు, ఇవి ఇలాంటప్పుడు నీ మైండ్ని చాలా స్ట్రగుల్ చేస్తాయి. నీ ఫ్రెండ్ ఎవరో చనిపోయారు, సో నువ్వు చేయాల్సింది ఏముంది, అదే చెయ్యి. ఈ 10 రోజులు కూడా నువ్వు అక్కడ ఇన్వాల్వ్ అయ్యి మైండ్ డైవర్ట్ చేసుకుని మానసికంగా పోతే పోని ఎగ్జామ్ నాకు ఇదే ముఖ్యం అనుకున్నావా, ఇది నీకు రాదు. మానసికంగా ఎప్పుడైతే నువ్వు బలహీనపడ్డావో ఎట్టి పరిస్థితుల్లో కూడా నువ్వు సక్సెస్ సాధించలేవు. కనుక మానసికంగా కూడా చాలా హార్డ్గా ఉండండి. అర్థమైందండి? ఓకే సార్. మరి ఎగ్జామ్ ముందు రోజు ఎట్టి పరిస్థితుల్లో చదవకండి. ఎగ్జామ్ ముందు రోజు అదే ఇప్పుడు రాత్రి 8 తర్వాత చదవకండి. ఎగ్జామ్ ముందు రోజు నైట్ 8 తర్వాత పుస్తకాలు మూసేయండి. ఓకే సార్, ఆ పుస్తకాలు మూసేసి అడుగులపై పెట్టేయండి. ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు ఎట్టి పరిస్థితుల్లో ఎగ్జామినేషన్ సెంటర్కి 2 గంటల ముందు హాజరవ్వండి. అక్కడ డిస్కషన్ చేయొద్దు, ఎవరితో డిస్కషన్ చేయొద్దు. నీ హాల్లో నువ్వు కూర్చో, పక్కవాడేమో మ్యాథ్స్ వచ్చు నాకు హిస్టరీ వచ్చు అని అడగండి, ఎందుకంటే దానివల్ల లాస్ తప్ప గెయిన్ లేదు. ఓకే సార్, ఇలాంటివి పాటించండి, ఖచ్చితంగా మీకు సక్సెస్ వస్తుంది. All the best.